Hi friends, welcome to Srinivasa Agriculture Land. ఇదంతా నక్షా రోడ్డు, 20 ఫీట్లతో ఉంటుంది. ఈ నక్షా రోడ్డు ఆనుకొని మనకు ఒక 2 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా ల్యాండ్. అంతా కంప్లీట్గా ప్లెయిన్ ల్యాండే. నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది. సైట్ వచ్చేసి జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రానికి కేవలం 10 నుంచి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ప్రజెంట్ అయితే ల్యాండ్ అయితే కల్టివేషన్లో లేదు, అమ్మకంలో ఉంది కాబట్టి. దీనికి వచ్చేసి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఆల్ టైటిల్ clear తోటి ఉంది. సైట్ కూడా కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. నాలుగు మూలలు బాక్స్లా ఉంటుంది. స్టార్టింగ్లో చూసాం కదా గేటు, పక్కనే ఫామ్ హౌస్ ఉంది, తోట కూడా ఉంది. మనకి ఇది ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ కానీ మంచి ఆపర్చునిటీ. ఈ సైట్ వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 30 లక్షల రూపాయలు చెప్తున్నారు. కూర్చుంటే మాట్లాడుకునే అవకాశం ఉంది. Village to village BT road నుంచి మనకు బరాబరి 1 km లోపలికైతే ఉంటుంది.